Hi friends, good morning. Welcome back to Varshith nine three seven daily vlogs అండి. ఈరోజు అయితే నా డైలీ మార్నింగ్ రొటీన్లో కర్రీస్ బాక్సెస్ అయితే చూపించాలి కదండి. నేనైతే ఈరోజు ఆలు ఫ్రై చేశానండి. పిల్లల కోసము ఆలు ఫ్రై అయితే తింటారు. అదే పచ్చి పులుసు అంటాం కదా, అది కూడా చేశాను. చిక్కుడుకాయ టమాటా అయితే పిల్లలు తినరు, అందుకోసమే ఆలు ఫ్రై చేసిన. పెద్దవాళ్ళ కోసం అయితే చిక్కుడుకాయ టమాటా ఏ కర్రీ ఏది చేసుకున్నా పిల్లలకైతే సపరేట్గా అయితే ఒకటి వాళ్ళు తినరని అయితే చేసుకుంటామండి. కాకరకాయ కానీ ఇంకేదన్నా వండిన రోజు వాళ్ళు చిక్కుడుకాయ, కాకరకాయ, దొండకాయ లాంటివి తినరు కాబట్టి. అలాగే పిల్లలకు స్నాక్స్ కోసం క్యారెట్ ముక్కలు అయితే కట్ చేసి ఇలా పీసెస్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను, బాక్స్లోకి వస్తాయి అనేసి. ఈరోజు పిల్లలకి కానీ బ్రేక్ఫాస్ట్ కానీ చపాతీ అయితే చేసుకున్నాము. మీలో ఎంతమందికి చిక్కుడుకాయ టమాటా చపాతీకి ఇష్టమో కమెంట్ చేయండి. అలాగే బాక్సులు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ఏ హడావిడి ఉండదు. అలాగే వాళ్ళు వెళ్ళేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. చిన్న చిన్న బాటిల్స్ అయితే వాళ్ళు నీరు తాగడానికి ఈజీగా ఉంటుంది. స్నాక్స్లు జంక్ ఫుడ్ బదులు ఫ్రూట్స్ కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, వెజిటేబుల్స్ కానీ, వెజిటేబుల్స్ అంటే క్యారెట్ కానీ బీట్రూట్ కానీ పెట్టాలి. బీట్రూట్ అయితే పిల్లలు తినరు కాబట్టి క్యారెట్ కానీ ఫ్రూట్స్ కానీ అయితే పెట్టిస్తే మంచిది. వాళ్ళైతే రెడీ అయిపోయారు, హాయ్ బాయ్లు కూడా చెప్పేస్తున్నారు. ఇది ఈరోజు మా వంటలండి. మీలో ఎంతమందికి పచ్చి పులుసు అంటే ఇష్టమో కమెంట్ చేయండి. మేమైతే ఉల్లిగడ్డ ముక్కలు వేసుకుంటాం. కొంచెం ఎండలు కొడుతున్నాయి కదండి, చల్లదనం కోసం అయితే ఉల్లిగడ్డ పచ్చి పులుసు అయితే చేసుకున్నాం. పచ్చి పులుసులో ఉల్లిగడ్డ ముక్కలు నువ్వుల పొడి వేసుకొని చేసుకుంటాము. ఎంతమందికి మీకు ఈ ఉల్లిగడ్డల పులుసు తెలుసో కమెంట్ చేయండి. మార్నింగ్ అయితే టీ తాగే వాళ్ళ కోసం టీ, పాల కోసం పిల్లల కోసం అయితే పాలైతే ఇలా రెడీ పెట్టుకున్నానండి. ఎంత బిజీ ఉన్నా ఒక కప్ టీ పడితేనే కదా మనం చేసే పని ఈజీగా ఉంటుంది. అలవాటైతే ఉంటుందండి. ప్రతిరోజు మానేద్దాం అనుకుంటాం కానీ టీ తాగకుండా అయితే ఉండలేము.
ఎల్లుండి.
ఒక పూట అయితే కాదు, రెండు పూటలు కూడా తాగేస్తూ ఉంటాను. ఇలా అయితే టీ అయితే పెట్టుకున్నాం. టీ తాగే వాళ్ళు పిల్లల కోసం అయితే పాలు వేడి చేసుకోవడానికి ఒక స్టవ్ పైన రెండు పెట్టేసాం. దీని తర్వాతనే పని అంతా స్టార్ట్ అయిపోతుంది కాబట్టి. ఈరోజు పారిజాత పూలు కృష్ణుడికి కొన్ని ఉన్నాయి కాబట్టి పారిజాత పూలు కూడా పెట్టేసుకున్నాం. హారతి అయితే ఇచ్చుకుంటున్నాం. శ్రీకృష్ణుడికి పారిజాత పూలతో పాటు తులసి దళాలు పెట్టుకొని ఏదైనా పువ్వు పెట్టుకొని పసుపు కుంకుమ అక్షంతలు వేసి ప్రసాదంగా బెల్లం కానీ ఏవైనా డ్రై ఫ్రూట్స్ కానీ ఏవైనా నైవేద్యంగా పెట్టుకోవాలి. ఇది నిత్య పూజలో రోజు ఒక భాగం అండి. ఇలా రెండు అగరబత్తీలు చూపించడం, హారతి ఇవ్వడం, ధూప దీప నైవేద్యాలు ఇవి నిత్య పూజలో ఒక భాగం కాబట్టి ప్రతిరోజు అయితే ఇది కంపల్సరీ అయితే చేసుకుంటామండి. ప్రతిరోజు పటాలు తుడిచి బొట్టు పెట్టుకోవడం, శ్రీకృష్ణుడికి అభిషేకం చేసి ఇలా పువ్వులు పెట్టుకోవడం, దీపం చూపించడం, అర్ఘ్యం ఇవ్వడం, ప్రదక్షిణాలు చేయడం, ఇవన్నీ నిత్య పూజ అంటాం. కానీ నిత్య పూజ చేయడానికి కూడా మార్నింగ్ టైంలో హడావిడి టైంలో అయినా అరగంట అయితే కంపల్సరీ కేటాయించాల్సిందండి. అలాగే ప్రతిరోజు తులసి చెట్టుకి నీళ్ళు పోయడం, కడప కడగడం, ఇవన్నీ నిత్య డైలీ రొటీన్లో భాగమేనండి.
మీలో ఎంతమంది పారిజాత పూలు పూస్తున్నాయో కమెంట్ చేయండి. ఈ పారిజాత పూల స్మెల్ అయితే చాలా బాగుంటుంది. చెట్టు దగ్గరికి వెళ్తుంటే అక్కడ ఆ రకమైన మంచి స్మెల్ అయితే వచ్చేస్తూ ఉంటుంది. ఎండ ఎక్కువగా ఉన్న రోజైతే వాడిపోతాయండి. కాకపోతే ఇప్పుడు వెదర్ చల్లగా ఉండడం వల్ల పూలు అయితే చాలా నీట్గా ఫ్రెష్గా ఉంటున్నాయి. రాలగానే తెచ్చుకుంటే చాలా బాగుంటాయి. మనం రాలిన తర్వాత మనం తీసుకొచ్చుకున్నాక ఇంకా అరగంటకి వెళ్తే ఇంకా అన్ని పూలు అయితే పడుతూనే ఉంటాయి. చెట్టు ఊపొద్దు కాబట్టి మనం ఊపకుండా కింద రాలినవే ఏరుకొని తీసుకొచ్చుకుంటామండి. మేమైతే ఈ పారిజాత పూలు ఏరేటప్పుడు కూడా చెప్పులు అయితే వేసుకోము. నాకు తెలియదండి, వేరే వాళ్ళు అలా చేస్తున్నారు, నేను కూడా అలాగే విన్నాను. అందుకని నేను కూడా ఈ పారిజాత పూలు తెచ్చేటప్పుడు అయితే చెప్పులు విప్పే అక్కడ అన్నీ తీసుకొచ్చుకుంటాను. ఇవి నిత్య పూజలో భాగంగా ఇవన్నీ రోజు చేసుకుంటాను కాబట్టి ఇవంతా కంప్లీట్ కావాల్సిందే అండి. నాయి లక్ష తొమ్మిది పూలు కూడా అయిపోయినాయి. అందుకని శ్రీకృష్ణుడికి పారిజాత పూలు అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా మారేడు దళాలు, తులసి దళాలు దొరికితే పెట్టుకోవచ్చండి. ఇవి ఇప్పుడు అవి కూడా ఆన్లైన్లో దొరుకుతున్నాయి. కానీ ఏమో మనం వచ్చే వరకు ఆన్లైన్లో పారిజా అవి ఉంటాయో ఉండయో, త్రిబిల్వం అయితే రాలిపోతాయి కదా అనే ఉద్దేశంతో అయితే అవైతే బుక్ చేసుకోవట్లేదు. ఇలా పారిజాత పూలు శ్రీకృష్ణుని నూట ఎనిమిది నామాలు కానీ, అష్టోత్తరం కానీ, వసుదే వస్తం దేవం కంసచాను కంసచాను వర్తనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు అంటూ శ్లోకాలు చదువుకుంటూ, జయ జనార్దన అనుకు పాడే శ్లోకం చదువుకుంటూ, మనకి ఏ శ్లోకాలు వస్తాయో శ్రీకృష్ణుడి అవి చదువుకొని చివరికి పారిజాత పూలు కృష్ణ అర్పణ వస్తు అయితే అంటామండి. ఇవి ఎవరో చూసి నేర్చుకునే కాదంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఎలా చేస్తారో వాళ్ళవి మాత్రమే నేర్చుకుంటున్నవి. ఈ పూలైతే ప్రతిరోజు దొరికితే ప్రతిరోజు పెట్టుకుంటామండి శ్రీకృష్ణుడికి. పారిజాత పూలు ఇష్టం కాబట్టి ఈ పారిజాత పూలు అయితే మొక్క కూడా తొందరగా వచ్చేస్తుందండి. ఇది తొందరగా పెట్టుకుంటే. చివర్లో మాత్రం ఈ తులసి దళాలు ప్రతిరోజు పెట్టుకుంటాము శ్రీకృష్ణుడికి, వెంకటేశ్వర స్వామికి. ఇప్పుడు ఇవి పెట్టుకుంటున్నాం కాబట్టి ఇక్కడనే తులసి దళాలు అయితే పెట్టేసుకొని పసుపు కుంకుమ అక్షంతలు వేసి నైవేద్యం చూపించి అర్ఘ్యం వదిలి ప్రదక్షిణలు అయితే చేస్తామండి. ఎన్ని పూలు ఉంటాయో అన్ని పూలు అయితే తీసి రాసి పెట్టుకుంటాము. ఇవి తొక్కుట్లో వేయకూడదు, మళ్ళీ అలాగే పారే నీళ్ళల్లో వేస్తాము. లేదు మాకు అంత సమయం లేదు అనుకున్న వాళ్ళం ఏదైనా మొక్క మొదట్లో అంటే చెట్టు మొదట్లో అయినా కూడా వేసుకోవచ్చు. ఇది మా రంగోలి ఎలా ఉందో కమెంట్ చేయండి.